అస్సలం అయికం, welcome back to my channel Mizba's mini world. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా అడిగి. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పేయండి. ఏంటి అమ్మ స్టార్టింగ్లోనే బ్యాల్ చూపిస్తూ ఉంది అనుకుంటున్నారా? ఇది వచ్చి జీరా మే మెంతులు పౌడర్ అనమాట. సాంబార్కి అండ్ కర్రీస్కి అయితే చాలా టేస్ట్ ఇస్తుంది. సో ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఫస్ట్గా దీంట్లో మనము కడాయి పెట్టుకొని అందులో శనగబెల్లం అనేది వేసుకోవాలన్నమాట. ఇంట్లో ఉండే రెమెడీస్తోనే మనం ఈ పౌడర్ అనేది చేసుకుంటూ ఉన్నాము. మీ దాంట్లో ఏమంటారో నాకు తెలియదు, మా దాంట్లో మాత్రం జీరా మెంతుల పౌడర్ అని చెప్తారు. అండ్ దీంతో మెంతులు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మనము క్వాంటిటీ అనేది మీరు మీరు చూసి తీసుకోవచ్చు. అంతా ఒకే దాంట్లో మా మమ్మీకి క్వాంటిటీ అని తెలుసు కాబట్టి సో అన్ని దానికి కొలతలు వేసుకోలేదు. కరెక్ట్గా ఎంత ఎంత కావాలనేది మా మమ్మీనే వేసుకుంటూ ఉంది. అండ్ ఇప్పుడు మనము మిరియాలు అనేది యాడ్ చేసుకోవాలి. మిరియాలు అనేది మనం కారం కోసం అని యాడ్ చేసుకుంటాం. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది మిరియాలు యాడ్ చేసుకుంటే. నేను వీడియోస్ పెట్టడంలో లేదా నేను వాయిస్ ఇస్తాను దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పేయండి, అప్పుడే నేను దాన్ని చేంజ్ చేసుకునే అవుతుంది. అండ్ దీంతో పాటు మనం ఇప్పుడు జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత ఎంత కావాలని మీరు ఒక క్వాంటి అంటే మీరు ఒక కొలతలు పెట్టుకోవచ్చు. ఒక ఒక కప్పు లేదంటే ఒక బాక్స్ అట్లా ఏమైనా పెట్టుకొని కొలతలు అనేది తీసుకోండి. ఇది రియల్లీ చెప్తున్నాను, ఈ పౌడర్ అనేది చాలా యూస్ అవుతుంది. మీరు సాంబార్ పౌడర్ అంటారా అంటే లేదు, బట్ ఇది వచ్చి జీరా మెంతుల పౌడర్ వస్తుందన్నమాట. అండ్ దాంతోపాటు మనం ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు ఏం ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు మనం ధనియాలు. ఇవంతా మనకి బాగా వా అంటే బాగా మంచి వాసన వచ్చే వరకు మనం ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వాల్సింది ఉంటుంది. అండ్ దీంతోపాటు జీ ఇది వచ్చి రా అండ్ దీంతోపాటు మనం సాసులు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఎన్ని ఐటమ్స్ యాడ్ చేసుకోవాలా అనేది నేను లాస్ట్లో మీకు చెప్తాను. ఎన్ని ఐటమ్స్ ఉంటాయని కూడా మీకు తెలిసిపోతుంది వీడియో చూసేటప్పుడే. అండ్ ప్లీజ్ ఫుల్ వీడియో చూసే వరకు స్కిప్ చేయకండి, అప్పుడు మీకు అర్థం కాదు ఏం చేస్తున్నారు ఏమనేది. ఫుల్ వీడియో చూస్తే మాత్రమే మీకు ఏం చేస్తున్నారు ఏమనేది అర్థమవుతుంది. అండ్ దాంతోపాటు ఇది వచ్చి దాంతోపాటు ఉలువలు కూడా యాడ్ చేసుకోందనమాట మా మమ్మీ. బయట తీసుకుంటే అంత క్వాలిటీ అండ్ అంత హెల్త్ మంచిది కాదు కాబట్టి అంతా ఇంట్లోనే రెడీ చేసుకుంటారు మా మమ్మీ అయితే. అండ్ ఫైనల్గా దాంతోపాటు రైస్ అంటే బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. అంతా ఒకే దాంట్లోనే వేసి మనం యాడ్ చేసుకుని మిక్స్ కలుపుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఏమీ కాదు, ఒక్కొక్కటి సపరేట్గా మనము మనము ఫ్రై చేసుకుంటే చాలా టైం పట్టుద్ది. అయితే ఇలా అయితే ఒకేసారి మనము ఫ్రై చేసుకుంటే మనకి టైం కుదురుతుంది కదా.
ఎప్పుడైనా పనికి పోయే వాళ్ళైనా సరే, హౌస్ వైఫ్స్ అయినా సరే, మీరు ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు ఇలా ఒకసారి పౌడర్ చేసి పెట్టుకోండి. ఆ టేస్ట్ మీకు ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. అండ్ ఇవంతా ఫ్రై చేసినాక మనము ప్లేట్లో తీసుకోవాలన్నమాట. అది చల్లార్చగా మనం పౌడర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. కరివేపాకు అని ఎందుకు వేసుకుంటామో తెలిసే ఉంటుంది మ్యాక్సిమం అందరికీను. సో కరివేపాకు అనేది బా ఆ స్మెల్ బాగా వస్తుంది అనమాట దాంట్లో. అండ్ ఆ చా సాంబార్కి మనం ఏ దానికైనా యూస్ చేసినప్పుడు టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో కావాల్సినంత కరివేపాకు వేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ ఏం అవసరం ఉండదు, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ ఉండదు. ఒక్క డ్రాప్ కూడా మనము ఘీ అనేది కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఆయిల్ లేకుండా ఈ పౌడర్ మనం రెడీ చేసుకోవచ్చు. ఏమంటే కరివేపాకు వేసినాక ఇలా కలుపుతూ ఉండాలన్నమాట ఒక టూ మినిట్స్ వరకు. అంటే అప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో వదిలేస్తూ ఉండాలి. అప్పుడే అప్పుడే మనకి మాడిపోకుండా ఉంటుంది, బాగా ఫ్రై అయినట్లు కూడా ఉంటుందన్నమాట. అండ్ నా ఛానల్కి five hundred and plus subscribers వచ్చేసినారు. Thank you so much. పేరు పేరున మీ అందరికీ thank you అండి. మీ నుంచి నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాను. సో మీ సపోర్ట్ ఇంకా ఇంకా కావాలని ఇంకా కావాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నేను మీకు చెప్తున్నాను స్టార్టింగ్లో నేను గివ్ అవే ఇస్తాననేసి, బట్ నేను గివ్ అవే ఇవ్వాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో ఉండాలి. అండ్ నా నా వీడియో ప్రతి ఒక్క వీడియోకి కమెంట్ చేసి ఉండాలి, లైక్ చేయాలి. ఇలా ఉంటేనే నేను వాళ్ళకైతే గివ్ అవే అనేది ఇస్తానన్నమాట. సో ఎవరు ఇంకా నా వీడియోస్కి అంత చూసి కమెంట్స్ చేయాలి కాబట్టి నేను గివ్ అవే అనేది ఇవ్వలేదు ఇంకా. బట్ కంపల్సరీ నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు చూసి ఎవరైతే నా వీడియోస్కి కమెంట్ అండ్ లైక్ చేసి ఉంటారో వాళ్ళకైతే నేను కంపల్సరీగా నేను గివ్ అవే అనేది ఇస్తానన్నమాట. కొంచెం కోల్డ్ అవుతా ఉంది, అందుకే వాయిస్ కొంచెం మధ్య మధ్యలో చేంజ్ అవుతూ ఉంది, ఏమనుకోవద్దు. ఇంకొన్ని రోజులు ఒక టూ త్రీ డేస్కి సరిపోతుంది అనమాట అంతా. చూస్తున్నారు కదా, ఇలానే కలుపుకోవాలన్నమాట. ఎలా పడితే అలా కలుపుకోకూడదు, అవి విరిగిపోతాయి ఫ్రై అయితే. సో ఇలానే మెల్లగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మనం కరివేపాకుని మాత్రము. మనం ఇది ఫ్రై చేసే లోపల మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ బాగా చల్లారిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది కూడా దాంతోపాటు కలిపేసి మిక్స్లో వేసుకుందాం.
ఇది కూడా దాంతో వేసి పెట్టేసి ఒక కొంచెంసేపు అయినాక బాగా చల్లారినాక మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ మాత్రం వచ్చింది అంత వేసినాక పౌడర్ అనేది. సో ఇంతే స్మూత్గా మరి మీరు కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మీకు ఎవ్రీ టైం మీకు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, అంటే ఈజీగా ఉంటుంది పని, శ్రమ తగ్గుతుంది అనమాట. సో ఇంతే ఈరోజు వ్లాగ్. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే please do subscribe my channel and bell icon అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియోకి ఇలా మీకు.